హలో అండి అందరికీ, welcome back to our channel. కాకరకాయ అంటేనే చీ అనేవాళ్ళు, మరి అదే కాకరకాయతో మనం పచ్చడి చేస్తే ఆహా అనుకుంటా తినేవాళ్ళు ఎంతోమంది. మరి ఆ కాకరకాయ పచ్చడిని ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా మనం ఈ కాకరకాయలను అయితే తీసుకోవాలి. ఇవి చిన్న చిన్న కాకరకాయలు, గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఈ కాకరకాయలను అయితే తీసుకున్నాను. వీటిపైన ఉన్న పీల్ని అయితే తీసేసుకోవాలి నీట్గా. ఈ పీల్తో ఉంటే పచ్చడి కుదరదు, టేస్ట్ కూడా ఉండదు. అందుకని ఈ పీల్ అయితే మనం ముందు తీసేసుకోవాలి. కాకరకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంది టేస్ట్ అయితే. కాకరకాయ కర్రీ తినని వాళ్ళు ఈ విధంగా పచ్చడి చేసుకొని తినొచ్చు, ఎంతో బాగుంది. ఈ పీల్ తీసుకున్నాక మనము ఒక వాటర్లో అయితే వేసుకుందాం. వాటర్లో వేసుకుంటే ఇంకా ఏమైనా ఉన్నా కూడా పోతుంది. కొంచెం గ్రీన్ కలర్ వాటర్ అవుతాయి, ఏమైనా చేదు ఉన్నా కూడా ఇందులో కూడా పోతుంది. తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం కడిగి పెట్టుకుందాం. ఈ విధంగా అన్నిటిని కడిగి ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కాకరకాయలను అయితే వీటిని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనమైతే ఈ విధంగా లోపల ఉన్న సీడ్స్ అయితే తీసేసుకోవాలి. కాకరకాయ పచ్చడి మాత్రం ఇది చేదు ఉండదు, అసలు చేదు లేకుండా నా స్టైల్లో ఏ విధంగా చేశానో లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా చేశానో మీరు కూడా అదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ విధంగా అయితే కాకరకాయల్ని మనం సీడ్స్ తీసేసి కట్ చేసుకుందాం. అన్నీ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్ని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ మనం బౌల్లోకి అయితే వేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో నేనైతే క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మనం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకుంటే కాకరకాయలో ఉన్న చేదు వాటర్ అంతా బయటికి వస్తే వస్తే మనకి కాకరకాయ పీస్ అనేది చేదు ఉండదు. అందుకని మనం కర్రీ చేసినా కాకరకాయలతో ఇంకా ఏ ఐటమ్స్ చేసినా కూడా ఉప్పు పసుపుతో ఇలా చేస్తే ఫస్ట్ చేదు ఉండదు. ఆ తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయనైతే పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల చేదైతే పోతుంది కాకరకాయకి. నిమ్మకాయలో ఉన్న పులుపు కాకరకాయకి కూడా పడుతుంది, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు నిమ్మరసం ఇవన్నీ కాకరకాయ ముక్కలకైతే మంచిగా పట్టేలాగా ఇలా అనుకోవాలి. ఈ విధంగా మనం కాకరకాయలకి ఇవన్నీ పట్టించిన తర్వాత కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనం ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే కాకరకాయలో ఉన్న చేదు బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే కాకరకాయల్లో కొద్ది కొద్దిగా వాటర్ అయితే బయటకు వచ్చింది చూడండి. ఇలా బయట బయటకు వచ్చిన వాటర్తో పాటు మనం ఇంకా మనం చేతులతో స్క్వీజ్ చేస్తే కాకరకాయలో ఉన్న వాటర్ ఇంకా కూడా బయటికి వస్తుంది.
కాకరకాయల్లో ఉన్న వాటర్ మాత్రం మనం మొత్తం తీసేసుకోవాలి. ఎందుకంటే మనం నిల్వ పచ్చడి పెడుతున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ ఉండకూడదు, పచ్చడి త్వరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకని మనం ఏ పచ్చడి పెట్టినా కూడా ఇలా ఉప్పు పసుపు వేసి కాసేపు అయితే నానబెట్టి ఇలా వాటర్ని అయితే మనం తీసేసుకోవాలి. చూడండి, కాకరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇలా బయటకు వస్తున్నాయి కదా. ఇంకా చేదు కూడా ఉండదు, చేదు ఉండదు ప్లస్ ఇంకా వాటర్ కంటెంట్ కూడా బయటికి వెళ్ళిపోతుంది. నిల్వ పచ్చడి కోసం అయితే ఈ విధంగా చేయాలి. లేదు అంటే నార్మల్గా కర్రీ చేసుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ మొత్తం తీసేసి పక్కన ఒక ప్లేట్లో అయితే పెడుతున్నాను. మీరు కూడా ఈ వాటర్ కంటెంట్ని మాత్రం చాలా జాగ్రత్తగా ఎంత గట్టిగా పిండితే అంత బాగా వస్తాయి. మామూలుగా నార్ పైన పైన పిండితే మాత్రం వాటర్ ఎక్కువ రావు, పచ్చడి త్వరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకని వాటర్ మంచిగా తీసేయాలి. చూడండి, ఈ విధంగా కాకరకాయలు ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. కాసేపు కావాలంటే ఆరబెట్టుకోవచ్చు ఒక ఫైవ్ మినిట్స్ అలా. నేనైతే కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసాను. తీసేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయా లేదా అని చూసాను. ఎక్స్ట్రా ఉంటే కూడా ఇంకా తీసేసుకున్నాను. ఆ తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకొని అయితే అందులో ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ ఎందుకంటే మనం ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయలని ఈ ఆయిల్లో మనము ఫ్రై చేయాలి లైట్గా. డీప్ ఫ్రై కాదు, నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందుకోసం ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. కాకరకాయ ముక్కలు మాత్రం మంచిగా వేగాలి, డీప్ ఫ్రై కాకుండా ఈ విధంగానే నార్మల్గా మంచిగా వేగాలి. ఇలా వేగిన కాకరకాయ ముక్కలను అయితే మనం పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రై చేస్తే అవి మాడిపోతాయి, అప్పుడు పచ్చడి చేదుగా ఉంటుంది. అందుకని నార్మల్గా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ తర్వాత అదే కడాయిలో మనం పోపు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిర్చిని వేసుకున్నాను. ఎండుమిర్చి మంచిగా వేగనివ్వాలి. వేగితే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, తినేయొచ్చు ఇంకా అలానే. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇంగువ పొడి కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఇంగువ పొడి వేసుకున్న తర్వాత కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ మంచిగా పచ్చళ్ళలోకి పడుతుంది. ఆయిల్ ఫ్లేవర్ కూడా వెల్లుల్లిలో కాలుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకుందాం. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే మంచిగా వేగాలి ఆయిల్లో. పచ్చళ్ళు ఇవన్నీ మంచిగా వేగితేనే బాగుంటాయి. ఎండుమిర్చి అయినా, వెల్లుల్లి అయినా, కరివేపాకు అయినా ఇవన్నీ వేగాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపు గింజలు అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్లో వేస్తే మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను. ఈ పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకుందాం.
పచ్చళ్ళు చేసేటప్పుడు మెయిన్ టేస్ట్ వచ్చేది మనకి పోపుతోనే. పోపు ఎంత బాగా కుదిరితే పచ్చడి కూడా అంత మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం ఈ పోపు అయితే వేసుకున్నాం కాబట్టి కాసేపు అయితే దీన్ని చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో కారం అయితే వేస్తున్నాను చూడండి. నేనైతే వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. కారం ఉప్పు సరిపడా వేసుకోవాలి, లేదంటే పచ్చడి త్వరగా ఖరాబ్ అయిపోతుంది. నిల్వ పచ్చళ్ళు అంటేనే ఉప్పు కారం కరెక్ట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు వీటిని అయితే వేయించి పొడి చేశాను. ఈ పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే మనం ఒకసారి అయితే కలుపుకుందాం. ఈ కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి మొత్తం ఈ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా మనం మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ ముక్కలకి పట్టించిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలాగే వదిలేయండి. ఎందుకంటే ఇంకా బాగా కాకరకాయ ముక్కలు ఈ కారంని మొత్తం పీల్చుకుంటాయి. అప్పుడు కాకరకాయ ముక్క కూడా చేదు లేకుండా బాగుంటుంది. ఆ తర్వాత టూ మినిట్స్ తర్వాత అయితే మనము పోపు వేసుకున్నాం కదా, ఆ పోపుని ఇందులో కలుపుకోవాలి. పోపు అయితే చల్లారిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడు పోపు కలిపితే పచ్చడి మాడిపోతుంది, బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది కలర్ కూడా. అందుకని కొంచెం నార్మల్గా చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా నేను పోపునైతే పచ్చడిలో వేసాను. మంచిగా కలుపుకోవాలి. కారంకి మొత్తం ఈ పోపు మొత్తం పట్టాలి కాకరకాయ ముక్కలకి. చూడండి, అన్నీ మంచిగా సరిపోయాయి. ఆయిల్, కారము, ఉప్పు ఇవన్నీ బాగా సరిపోయాయి. చూస్తుంటే అర్థమవుతుంది. ఇంకా టేస్ట్ కూడా చెక్ చేశాను, అన్నీ బాగా సరిపోయాయి అనిపించింది. ఆ తర్వాత ఇవన్నీ కలుపుకున్నాక లాస్ట్లో ఒక నిమ్మకాయ మాత్రం కొంచెం, ఒక నిమ్మకాయ మొత్తం పట్టదు కానీ వన్ సైడ్ పీస్ అయితే మనకి పడుతుంది నిమ్మకాయలో. ఆ రసం మాత్రం ఈ పచ్చళ్ళలో పిండుకోవాలి. ఈ నిల్వ పచ్చళ్ళలో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ కాబట్టి చేదు లేకుండా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి కాకరకాయ పచ్చడిలాగా మాత్రం అనిపించదు టేస్ట్ కూడా. కాకరకాయ పచ్చడి తినని వాళ్ళకి కూడా ఈ విధంగా పెట్టండి. కాకరకాయ కూరలు అంటే కాకరకాయ అన్న ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.